తన యొక్క శరీరాన్ని తగ్గించి దిగాట. భయంకరమైనటువంటి అతను తతశరీరం సంక్షిప్య తన్మహీధర సన్నిభం పునః ప్రకృతి మాపేదే వీతమోహ ఇవాత్మనః. హనుమత్స్వామి ఏం చేశాట? ఆత్మసాక్షాత్కారం కలిగిన వాడు ఈ లోకాన్నంతా ఎట్లా చాలా సూక్ష్మంగా దర్శిస్తాడో, పెద్ద శరీరం కలిగిన హనుమత్స్వామి ఇప్పుడు ఆత్మజ్ఞానం కలిగి తనని తాను చిన్నగా మార్చుకున్నట్ట. అంటే అన్నీ తెలిసిన వాడు అణిగి ఉంటాడంటారు చూసారా. లోకంలో అన్నీ చూసిన తర్వాత ఆ అన్ని చిన్న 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 విషయాలుగా కనబడతాడు. లేదు చిన్నప్పుడు చిన్న విషయం కూడా పెద్దగా కనబడుతుంది. ఇంట్లో చిన్న టేబుల్ ఉంటే పిల్లవాడికి ఎట్లా కనబడుతుంది? అబ్బో ఇది అందుకోవాలి అందుకోవాలని ఆశపడతాట. ఆ తర్వాత పెద్ద పెద్ద వస్తువులు అందుకోవాలనుకుంటాట. ఆ తర్వాత భవనాల్ని చూస్తాట. తర్వాత మళ్ళీ వృద్ధాప్యం వచ్చేటప్పటికి వంగిపోయి ఎట్ట చేస్తాడు? చిన్న వస్తువులే పెద్దగా కనబడతాయి. అట్లా హనుమత్ స్వామి ఏం చేశాట? తన యొక్క తత శరీరం సంక్షిప్య, దీర్ఘంగా ఉండే తన శరీరాన్ని ఏ విధంగా యోగి అయినటువంటి వాడు ఆత్మసాక్షాత్కారం కలిగిన తర్వాత ఆత్మజ్ఞానంతో మిగతావన్నీ కూడా విస్మరించినట్టుగా సర్వాతీతమైనటువంటి బ్రహ్మ పదార్థాన్ని చూసిన తర్వాత, బ్రహ్మస్వరూపం దర్శనం చేసిన తర్వాత ఎట్లా అయితే స్వస్వరూప జ్ఞానం కలిగి ఉంటారో అట్లా ఒక ఉపాసన చేసేవాడిలాగా ఆంజనేయ స్వామి తనని తాను చిన్నగా చేసుకున్నట్టు. అంటే ఇప్పుడు హనుమత్ స్వామి పరిపూర్ణ బ్రహ్మజ్ఞానం కలిగింది అని చెప్తున్నారు. అంటే రామానుగ్రహంతో బ్రహ్మజ్ఞానం పొందింది. ఆ కలిగిన బ్రహ్మజ్ఞానం సిద్ధించాలంటే సీతాదేవిని దర్శించాలి. ఇట్లా జన్మజన్మాంతరాల వల్ల ఉండేటువంటి పుణ్యం ఏదైతే ఉంటుందో అది ఈ విధంగా జీవిని ఉద్ధరిస్తుంది అని చెప్తున్నారు. ఇట్లా హనుమత్ స్వామి ఏం చేశాట? సముద్రం దాటిన తర్వాత అనుకున్నట్ట, ఒక్కసారి చూశాట, వెనక్కి చూశాడు, పెద్దగా సముద్రం కనబడుతోంది. తానేమో నేల మీద దిగాడు. అంటే ఆ సముద్రం దగ్గర పర్వతాలు, ఎత్తు ప్రదేశాలు ఉంటాయి. సముద్రం దాటిన తర్వాత ఆ ఎత్తు ప్రదేశంలో నిలబడి అనుకున్నట్ట, 100 యోజనాల సముద్రం నా చేత దాటబడిందా, చాలా శ్రమ లేకుండా అయిపోయిందే, ఇంకా ఎంతో ఉంటుంది సముద్రం అనుకున్నా ఇంతేనా అనుకున్నట్టు అని అనుకున్నట్ట. కేవలము 100 యోజనాలు అనేది నాకు చాలా క్షణకాలంలో అయిపోయింది, దీన్ని బట్టి చూస్తే నేను 1000 యోజనాలు కూడా దాటగలను, చాలా సులభం అనుకున్నట్ట. ఆ తర్వాత కొంచెం సేపు అక్కడ తిరిగాట. అరణ్యం ఉందిట, అడవి, సముద్రం ఒడ్డున అడవి ఉందిట. అంటే ఇంకా లంకానగరం రావడానికి ముందు అరణ్యం ఉందిట. ఆ అరణ్యంలో కొంచెంసేపు తిరగాలనుకున్నట. త్రికూట పర్వత శిఖరంలో ఒక శిఖరాన్ని ఎక్కాట. అక్కడ సరళ, ప్రియాల, తమాల, తాల, హింతాల, నాగ, పున్నాగ, కేతక, కరవీరము అనేటువంటి మహామహావృక్షాలు ఉన్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయట. ఆ పెద్ద చెట్లని చూస్తూ వాటి మధ్యలో ఉండేటువంటి గడ్డి మైదానాలు ఉన్నాయట, లాన్లు, గడ్డి మైదానం మెత్తగా చల్లగా ఉండే. అక్కడ తిరగడం మొదలుపెట్టాట. అక్కడ పెద్ద పెద్ద అగడతలు ఉన్నాయట. అగడత అంటే పెద్ద మడుగులు లాంటివి. అంటే కోట గోడకి యువతల మీరు గోల్కొండ లాంటి చోట కోటకి వెళ్తే తెలుస్తుంది, కోట లోపలికి ఎవరికి వెళ్లకుండా అగడతలు ఉంటాయి. అంటే పెద్ద పెద్ద నీళ్లతో నిండి ఉంటాయి. అందులో మొసళ్ళు మొదలైనటువంటి మహా క్రూరమైన జంతువులు ఉంటాయి. ఎవడైనా రావాలనుకుంటే అవి తినేస్తాయి. అట్లా అగడతల్ని చూశాట.
ఈ వృక్షాలను చూశాట. వృక్షం చూస్తే ఆకాశాన్ని ఎంత ఎత్తుగా ఉన్నాయట. ఆ తర్వాత లంకానగరాన్ని దూరం నుంచి చూశాట. లంకానగరానికి కోట గోడ ఉందట, ప్రాకారం ఉందట. ఆ ప్రాకారాన్ని చూశాట. అప్పుడు అనుకున్నాడు, దీన్ని బట్టి చూస్తే నేను చాలా సులభంగా లంకానగరం చేరాను. ఈ లంకానగరం చేరే సమయంలో కనీసం నాకు చెమట కూడా పట్టలేదు, ఒక బిందువు చెమట కూడా రాలేదట. అంటే ఏమాత్రం శ్రమ పడకుండా హనుమత్ స్వామి శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటాను. ప్రాణప్రయాణ సమయే యస్య నామ సకృన్ మహాన్ తీర్త్వా భవాంబోధే పారం నరో యాచతి తత్పదం తస్య దూతః తదాంగుళిక ముద్రిక. అధ్యాత్మరామాయణంలో సుందరకాండలో ఈ విషయాన్ని చెప్పారు. ఏ ప్రభువైనటువంటి రామచంద్రమూర్తి యొక్క నామమాత్రం చేతనే ప్రాణప్రయాణ సమయంలో, అంటే శరీరం వెళ్ళిపోయే సమయంలో భగవంతుడి యొక్క నామం వస్తేట, నామం గుర్తొస్తే, అంటే మన శరీరంలోంచి ప్రాణం వెళ్ళి మనం చనిపోయే సమయంలో ఎప్పుడైతే భగవన్నామం మన మనసులో మెదులుతుందో అప్పుడు భగవంతుడు ఆ నామం ద్వారా మనల్ని ఒడ్డుకు చేరుస్తాట. అంటే భగవంతుడి యొక్క నామమే నావా భవసాగరాన్ని దాటించడానికి, అంటే ఈ సంసార సాగరాన్ని దాటించాలంటే భగవంతుడి యొక్క నామమే నావ, ఒడ్డుకు చేర్చేది. అట్లా ఈ రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో రామనామ ప్రభావం చేత ఆంజనేయ స్వామి సముద్రాన్ని దాటగలిగాడు. ఇది అధ్యాత్మరామాయణంలో చెప్పిన అందమైన విషయం. అంటే ఎక్కడ అందమైన విషయాలున్నా మనం గ్రహించాలి. అయితే ఇక్కడ తులసిదాసు కూడా ఈ సందర్భంలో ఒక మాట చెప్పారు. అదే విషయాన్ని అధ్యాత్మరామాయణంలో ఉన్న విషయమే తులసిదాసు తీసుకున్నారు. ఏమంటున్నారంటే, రామచంద్రమూర్తి వెళ్ళేటప్పుడు శ్రీరామ అని రామచంద్రమూర్తి నామాలు పేరు ఉన్నటువంటి ఉంగరం ఇచ్చాడు కదా, ఆ ఉంగరం ఉండడం వల్ల, ఆ రామనామ ప్రభావం వల్ల, రామాక్షర ప్రభావం వల్ల సముద్రాన్ని చాలా సులభంగా దాటాట హనుమత్ స్వామి. అంటే రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం ఇది. ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన పరోక్షంగా కూడా ఆయన అనుగ్రహిస్తాడు. నేరుగా భగవంతుడిగా కాకపోయినా పరోక్షంగా కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు. తస్యదూత తద అంగుళీక ముద్రిక, రామచంద్రమూర్తి ఇచ్చిన ఉంగరము దగ్గర ఉండడం వల్ల హనుమంతుడు చాలా సులభంగా సముద్రం దాటాడు. సముద్రం దాటిన తర్వాత ఆంజనేయ స్వామి ఒక మాట అనుకుంటున్నారు, సముద్రం అయితే దాటాను, ఇప్పుడు ఏం చేయాలి నేను? ఒక్కసారి ఆలోచిస్తే ఇంత కఠినమైన సముద్రాన్ని దాటడం నేను కాబట్టి దాటా, అసలు ఎవరు దాటి వస్తారు ఈ సముద్రాన్ని? రేపు రావణాసుడితో యుద్ధం చేయాలంటే లక్షల మంది రావాలి, కోటాల కోట్ల వానరులు ఉన్నారు, వీళ్ళందరూ రావాలంటే ఎట్లా వస్తారు? నేనైతే ఏదో దాటా అని లెక్కేసుకుంటున్నాడు. తస్యాస్య మహతీం గుప్తిం సాగరంచ నిరీక్ష్య సహ రావణంచ పురిం ఘోరం చింతయామాస వానరః. సముద్రం దాటిన తర్వాత ఒడ్డులో కూర్చొని ఇట్లా గడ్డం మీద చేయి పెట్టుకొని ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు పరిస్థితి ఏమిటి? తస్యా మహతీం గుప్తిం, చాలా విశాలమైన సముద్రాన్ని అయితే నేను దాటాను, కానీ రావణంచ పురిం ఘోరం చింతయామాస వానరః, రావణాసురుడి యొక్క నగరానికి నేను చేరా, ఇంతవరకు అయితే బాగానే ఉంది. ఆగత్యాపీహ హరయ భవిష్యంతి నిరర్ధక, నేను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ శతయోజన విస్తీర్ణమైన సుదీర్ఘమైన ఈ లవణ సముద్రం, ఉప్పు సముద్రం ఉందే, ఈ సముద్రాన్ని దాటి ఎక్కువ మంది వానరులు ఇక్కడికి రాగలుగుతారని నేను అనుకోవటంలా.
అసంఖ్యాకమైనటువంటి వానర సైన్యం వస్తే కానీ రావణాసుడితో యుద్ధం చేయడం జరగదు. కనుక నేను సముద్రం దాటినా ప్రయోజనం లేదు. భవిష్యంతి నిరర్థక, నేను ఇంత కష్టపడి వచ్చింది కూడా వ్యర్థమవుతుందేమో అంటే ఎప్పుడు కూడా లోకంలో కీడెంచి మేలెంచాలి. చెడుని ముందు ఆలోచించి దాన్ని నివారించడానికి మంచిని ఆలోచించాలి. అంతేగాని ఓవర్గా మనం కాన్సన్ట్రేషన్, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా సమస్యలు తెస్తుంది. ఎక్కువగా ఊహించుకోకూడదు, ముందు తక్కువగా ఊహించుకోవాలి. వచ్చే ప్రమాదాలని మనం భావన చేయాలి. ఆంజనేయ స్వామి అనుకుంటున్నాడు భవిష్యంతి నిరర్థక, దీన్ని బట్టి ఏం ప్రయోజనం లేదనుకుంటుంది. నహి యుద్ధేన వై లంకా శక్యే చేతుంది, యుద్ధం చేసి రావణాసురుని లంక మీద జయించడం అనేది చాలా కష్టమైన పని అనుకున్నట్ట. అనుకొని ఇక్కడికి మా వాళ్ళు ఎంతమంది రాగలరు లెక్కేసుకున్నాడు. సముద్రం దాటి శతయోజన విస్తీర్ణ రమణ సముద్రాన్ని దాటి మా వాళ్ళు ఎంతమంది రాగలరు లెక్కేసుకున్నాడు. ఒకటి ఏమిటి, అంగదుడు రాగలడు, నీలుడు రాగలడు, సుగ్రీవుడు రాగలడు. ఈ ముగ్గురు తప్పించి ఇంకెవరు రాగలరు? వాళ్ళు చెప్పారుగా నేను ఇంత రాగలను అంత రాగలను. కనుక బలవంతంగా వస్తే ఈ నలుగురు ముగ్గురు రాగలరు, ముగ్గురు తర్వాత నేను నాలుగో వాడిని, ఈ నలుగురితో ఏమవుతుంది యుద్ధము అనుకున్నట్ట. ఎందుకంటే చూడబోతే లంకానగరం అనేది దుర్భేద్యంగా ఉంది, చాలా దుర్మార్గంగా ఉంది. కనుక ఏం చెయ్యాలి అని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకున్నాడు. లక్ష్యా లక్ష్యేణ రూపేణ రాత్రౌ లంకా పురీమయ ప్రాప్తకాలం ప్రవేష్టుం మే కృత్యం సాధయితుం మహత్. వెంటనే అనుకున్నాడు, సరే ఏం జరిగితే అది జరుగుతుంది, నేను చేసే ప్రయత్నం చేయాలి. రామచంద్రమూర్తి నాకేం చెప్పాడు, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఉంటే ఎక్కడుంది, రావణాసురుడు ఎక్కడున్నాడు, ఈ రెండే కదా. ఈ రెండు కనుక్కున్న తర్వాత.